మలక్పేటలోని జీహెచ్ఎంసీ ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలో ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి నాగన్న గౌడ్ మాట్లాడుతూ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు సుభిక్షంగా ఉండాలని పోచమ్మ తల్లిని కోరుకున్నట్లు తెలిపారు. రామ్కీ సంస్థ అక్రమాలకు జీహెచ్ఎంసీ నష్టపోతుందని ఆరోపించారు. రామ్కీ అవినీతిపై మంత్రి పొన్నంకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు.
మనం ఈరోజు ఏంటంటే ఐఎన్టీయూసీ ప్రతిసారి మనం బోనాలు చేస్తాం. ఇది ఒక ఐఎన్టీయూసీ ఆధ్వర్యాన్ని చేసినట్టు. ఇప్పుడు సమాజం కొట్లాడుకుంటా చాలా మంది మీకు తెలియదు, ఫారూక్ భాయ్ కానీ నియాజ్ కానీ మనోళ్ళు ఉన్నోళ్ళు కవాడి కూడా ఖైరతాబాద్ మలకాలు వచ్చింది, కోదండరావు వచ్చిండు, ఆదిల్ షరీఫ్ వచ్చిండు, మరి ఇంకా కొంతమంది వచ్చిండ్రు. వాళ్ళంతా ఎందుకు వాళ్ళ బాధ ఉన్నది. ఎవరికైనా అన్నం పెడతా అంటే ఆశ, కొడుకు అంటే భయం. ఉద్యోగాలు వస్తాయనుకున్నారు. ఎలక్షన్ కోడ్ టైంలో ఆ రోజు కొంతమంది మనం అంతా కలిసి కనీసం 50 నుంచి 60 మంది తెచ్చుకోగలిగాం. మరి ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయింది, కొత్త గవర్నమెంట్ ప్రయత్నించినాము నాగేంద్ర అన్నకు రావాలని, కానీ రాలేదు. అలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు పరిష్కారం కావాలన్న ఒక ఉద్దేశంతో మనం ఐఎన్టీసీని పెట్టుకున్నాం. గవర్నమెంట్ ఉంటే కొన్ని పనులు అయితే.
వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరుడు నందకిషోర్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు దిలీప్ అన్న గారికి, నరసింహన్న గారికి, సోమన్న గారికి, శంకర్ అన్నకు, ఇంకా పోచన్నకు, మనోజ్, మరి మీ అందరికీ పేరు.
బోనాల పండుగ జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి కష్ట సుఖాలన్నీ కూడా మా రాష్ట్ర జిహెచ్ఎంసీ జనరల్ సెక్రటరీ నాగన్న గారికి, మరి అదేవిధంగా మా అడ్వైజర్ యూనియన్కు ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు, ఇక్కడ జరిగేటటువంటి అవినీతి ఏ విధంగా జరుగుతుందంటే, పొద్దున్న లేస్తే మనము టిఫిన్కు ఏ విధంగానైతే ఇడ్లీ వడ తింటామో ఆ విధంగా రామ్కీ సంస్థ ఈరోజు చెత్తను తింటుంది.
నెత్తి కిందికి పెట్టమను, నెత్తి కిందికి పెట్టమను, కెమెరాను చూడమను. అన్నని కెమెరాను చూడమను అందరూ. కిందికి చూడమను, పైకి చూస్తుంది.
8,000 మెట్రిక్ టన్నులు అనేది గవర్నమెంట్కు తప్పుతోవ చూపిస్తూ మరి రోజుకెత్తేది మీకు తెలుసు 3-4 వేల మెట్రిక్ టన్నులు ఎత్తుతుంది, 8,000 మెట్రిక్ టన్నులు ఎత్తుతున్నామని గవర్నమెంట్లో చూపించడం జరిగింది. మరి మేము నాగన్న గారు కలిసి మరి మన సిటీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి పొన్నం ప్రభాకర్ సార్కు చెప్పడం జరిగింది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఏ విధమైనటువంటి అవినీతి జరుగుతుందో నా దగ్గరికి తీసుకురండి అని చెప్పిండు. మేము పేపర్ ద్వారా అన్ని ఇస్తున్నాము. ఈరోజు మరి మీరు అందరు చూస్తుర్రు వెహికల్ మా ఎంత పాడవుతున్నాయో, ఆ వెహికల్ని కొత్త కొనేటందుకు లేరు. కనీసం మరి రామ్కి సమస్య ఏమైనా బండ్లు పెట్టిందంటే రోడ్డు మీద లేవు. మీరంతా చూస్తుర్రు, ఒక 1000 మందిని సడన్గా ఎలక్షన్ కోడ్లా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి వాళ్ళతోటి కూడా పని తీసుకుంటలేరు. వాళ్ళు కూడా ఇక్కడ చెరువులల్లో కానీ ఇక్కడ గార్డెన్లల్లో ఉత్తగా పెట్టిర్రు వాళ్ళను. మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం మా నాగన్న త్రో ఏంటంటే, వ్యవస్థ మంచిగా ఉండాలి. ఆ వ్యవస్థ మంచిగా ఉంటేనే మనం నడవగలుగుతాం. మరి ఇన్నేళ్ల బీఆర్ఎస్ పాలన మొత్తం అవినీతికి పాల్పడ్డది. మరి ఆ అవినీతిని పక్కకు పెట్టి ఇప్పుడు మా సీఎం గారు మెల్లమెల్లగా అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తుండు. అవినీతి పరులను పంపించి మన జిహెచ్ఎంసీకి మంచి రోజులు తేవాలి, మన కొత్త వెహికల్స్ రావాలి, ఇవన్నీ మళ్ళీ జిహెచ్ఎంసీ పూర్వ వైభవం రావాలని మా యొక్క ఐఎన్టీయూసీ ఆధ్వర్యాన మేము ఖచ్చితంగా సీఎం గారిని కలిసి ఇక్కడ జరిగేటటువంటి సమస్యలన్నీ కూడా చెప్తామని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు ఐఎన్టీయూసీ అనుబంధంగా తెలంగాణ జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో Malakpet division transport section regular employees union సమావేశం గౌరవనీయులు యూనియన్ ఉపాధ్యక్షులు మన జిహెచ్ఎంసీ యూనియన్ ఉపాధ్యక్షులు అమరేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఈ యొక్క కార్యక్రమ యూనియన్ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ నందకిషోర్ గారు, దిలీప్ కుమార్ గారు, అదేవిధంగా ఈ యొక్క జోనల్ అధ్యక్షులందరికీ కూడా నమస్కారాలు, సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో మొదలైందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి అలా ఉద్యోగులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొదటి నెలలో మొదటి తారీఖు, రెండో తారీఖు జీతాలు లేక ఈ ఉద్యోగులను మరి బ్యాంకులలో కానీ ప్రైవేటు సంస్థల్లో అప్పు తీసుకున్న దగ్గర డిఫాల్టర్లుగా ముద్రలేసిన దౌర్భాగ్యం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగింది. మరి నేడు ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వచ్చిన తర్వాత ఈరోజు ఉద్యోగులకు ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి 1వ తారీఖు, 2వ తారీఖునే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇవ్వటం అనేది ఒక ప్రజాపాలనకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న న్యాయానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈ రాష్ట్రం ఎంతో అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్ 7 లక్షల కోట్ల అప్పులు చేసిన మరి ఈరోజు జిహెచ్ఎంసి పరిధిలో గతంలో ఉన్నటువంటి 2000 కోట్ల బడ్జెట్ ఉన్నా ఈ 2000 కోట్ల బడ్జెట్లో మరి ప్రజలకు అవసరాలైనటువంటి పారిశుధ్యం కానీ, అభివృద్ధి కానీ, కల్వర్టుల నిర్మాణం కానీ, మూసి సుందరీకరణ కానీ ఎలాంటి విషయాల మీద బీఆర్ఎస్ ప్రభుత్వం దృష్టి పెట్టకుండా కార్మికులను నెలల తరబడి జీతాలకి వేధిస్తున్నారు. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పారద్రోలి ఇవాళ ప్రజాప్రభుత్వం తెచ్చుకున్నందుకు ఇవాళ ఉద్యోగులు ఆనందంలో ఉన్నారు. జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ఈ యొక్క రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలను డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారు జాతీయ ఐఎన్టీయూసీల అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి గౌరవ ఈ యొక్క హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో మరి గౌరవనీయులు ఈ యొక్క అర్బన్ డెవలప్మెంట్ ఈ యొక్క మున్సిపల్ శాఖను నిర్వహిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి యొక్క కార్మికుల సమస్యల పట్ల రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న ట్రాన్స్ఫర్లు కానీ మిగతా విషయాల పట్ల వారికి కలిసి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో చాలామంది అర్ధాకలితో జీవిస్తున్నారు. వారి యొక్క వేతన సవరణలు కూడా చేయటానికి ప్రభుత్వం ముందుకు రావాలని ఐఎన్టీయూసీ ద్వారా త్వరలో కలిసి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఐఎన్టీయూసీ నాయకత్వాన ఈ యొక్క నందకిషోర్ గారి, మరి అదేవిధంగా మన అన్న అమరేష్ అన్న గారి నాయకత్వాన ఈ ప్రాంతంలో రేపు జిహెచ్ఎంసీ పరిధిలో ఐఎన్టీయూసీని మరింత బలోపేతం చేయడానికి ఉద్యోగ సంఘాలు ఐఎన్టీయూసీని, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మీ ద్వారా వేడుకుంటూ ఈ యొక్క ఈరోజు ఇంత గొప్ప సమావేశాన్ని, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇంత సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ఇక్కడ ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.